భగవద్గీత ద్వితీయఅధ్యాయము 63వ శ్లోకము. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతివిభ్రమః స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధాత్ క్రోధము వలన, భవతి కలుగును, సమ్మోహ అధికమైన మోహము, సమ్మోహాత్ అధికమైన మోహము వలన, స్మృతి విభ్రమ జ్ఞాపక శక్తి యొక్క సంభ్రమము, స్మృతి భ్రంశాత్ జ్ఞాపక శక్తి నశింపు, బుద్ధినాశ బుద్ధినాశము, బుద్ధినాశాత్ బుద్ధినాశము వలన, ప్రణశ్యతి పతితుడగును. క్రోధము వలన అధిక మోహము కలుగును. అధికమైన మోహము వలన స్మృతి భ్రాంతికి గురి అగును. స్మృతి భ్రాంతిచే బుద్ధి నశించును. బుద్ధి నశించినప్పుడు మానవుడు తిరిగి సంసార సాగరమున పడిపోవును. భాష్యము. శ్రీల రూప గోస్వామి మనకు ఈ క్రింది ఉపదేశమును ఇట్లు అందించిరి. ప్రాపంచికతయా బుద్ధ్యా హరి సంబంధి వస్తునః ముముక్షుభిః పరిత్యాగో వైరాగ్యం ఫల్గు కథ్యతే. కృష్ణ చైతన్యమునందు పురోభివృద్ధిని సాధించినప్పుడు ప్రతిదియు భగవత్ సేవయందు వినియోగపడునను విషయమును మానవుడు ఎరుగగలడు. కృష్ణ చైతన్య విజ్ఞానము లోపించిన కొందరు కృత్రిమముగా విషయ వస్తువులను త్యజించుటకు ప్రయత్నింతురు. తత్ఫలితముగా భౌతిక బంధముల నుండి వారు విముక్తిని కోరుకున్నను వైరాగ్యమునందు పరిపూర్ణ స్థితిని మాత్రము పొందజాలరు. వారి వైరాగ్యము ఫల్గు అనగా అప్రధానమైనది ఎనబడును. కానీ కృష్ణ చైతన్యవంతుడు ఏ విధముగా ప్రతిదానిని కృష్ణుని సేవయందు వినియోగింపవలెనో ఎరిగియుండును. కనుకనే అతడు భౌతిక చైతన్యమునకు ఎన్నడూ బలి కాజాలడు.
ఉదాహరణకు భగవానుడు లేక పరమసత్యము నిరాకారుడు అయినందున భుజింపడని భావించి నిరాకారవాది రుచికరమైనట్టి ఆహార పదార్థములను త్యజించుటకు యత్నించును. కానీ భక్తుడైన వాడు శ్రీకృష్ణుడు పరమభోక్తయనియు మరియు భక్తితో అర్పించిన దానినంతటినీ ఆరగించుననియు ఎరుగును. కనుక రుచికరమైన ఆహార పదార్థములను తొలుత భగవానునకు అర్పించి పిదప ప్రసాదముగా పిలువబడు ఉచ్ఛిష్టమును అతడు గ్రహించును. ఆ విధముగా ప్రతిదీ ఆధ్యాత్మికమగుట చేత భక్తుని పతన భయముండదు. భక్తుడు ప్రసాదమును భక్తితో అనగా కృష్ణ చైతన్యంతో స్వీకరింపగా అభక్తుడైన వాడు దానిని భౌతికమైనదని భావించి వర్జించును. కనుకనే నిరాకారవాదులు తమ కృత్రిమ వైరాగ్యము వలన జీవితానందమును అనుభవింపజాలరు. ఈ కారణము చేతనే స్వల్పమైన మానసిక సంక్షోభము కూడా అతడిని మరల భౌతిక జీవితమను కూపమునందే పడవేయును. భక్తియుక్త సేవను ఆశ్రయింపనందున వారు ముక్తి నొందు స్థితికి ఎదిగినను అట్టివాడు తిరిగి పతనము నొందుదురని తెలుపబడినది. జై శ్రీకృష్ణ.